లండన్ చరిత్రలోనే ఒక పేరు ఇప్పటికీ భయాన్ని పుట్టిస్తుంది. శవాలు దొరికాయి, కానీ హంతకుడు మాత్రం దొరకలేదు. 1888లో లండన్లోని వైట్ చెపిల్లో ఉన్న చీకటి ఇల్లు, తడిచిన రోడ్లు, రాత్రిపూట మహిళలు ఒంటరిగా బయటికి వెళ్ళినప్పుడు ఉదయానికి తిరిగి రాలేదు. కానీ రోడ్డు మూలల్లో ఒక శరీరం పడి ఉంది. ఆ శరీరంపై గొంతు కోసిన గాయం, ఆ శరీరం అల్లాకల్లోలమై ఉంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ శరీరం పడి ఉన్న చోట ఎటువంటి ఎవిడెన్స్ దొరకలేదు. అలా రోజులు గడిచాయి. శవాలేమో రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ప్రతి శవానికి ఒక విధమైన గుర్తుంది. ఆ హంతకుడు రోడ్డుపై వెళ్తున్న మహిళను చూసి వెనుక నుంచి వచ్చి ఒకేసారి గొంతుపై దాడి చేస్తాడు. ఎందుకంటే గొంతుని కోసిన వెంటనే అరవటానికి అవకాశం ఉండదు కదా. అలా చంపిన తర్వాత కడుపును కోసి అందులో ఉన్న కిడ్నీ, గర్భాశయం వాటిని తీసుకొని వెళ్ళిపోయేవాడు. డాక్టర్స్ ఆ హంతకుడు చంపిన శరీరాన్ని చూసి ఇది ఒక మనిషి చేసిన పనే కాదు, ఒక మనిషి ఎగ్జాక్ట్ కిడ్నీ ఎక్కడుంటుందో కరెక్ట్ అదే లొకేషన్ పై కిడ్నీలు తీయడం అసాధ్యం, ఒకవేళ ఆ హంతకుడు డాక్టర్ అయినా అయి ఉండొచ్చని అన్నారు. అప్పుడే పోలీసులకి ఒక లెటర్ వచ్చింది. డియర్ బాస్, మీరు నన్ను పట్టుకోలేరు అని పోలీసులకి సవాలు విసిరాడు. ఆ ఒక్క లెటర్తో jack the ripper అనే పేరు పుట్టింది. దాంతోపాటు ఇంకొక లెటర్ వచ్చింది. ఆ లెటర్లో ఫ్రమ్ అడ్రస్ నరకం నుంచి వస్తుందని రాశాడు. దాంతోపాటు ఆ హంతకుడు ఒక కిడ్నీని పార్సల్ చేసి మరీ పంపించాడు. ఈ హంతకుడు దాదాపు 5 మహిళల్ని అతి దారుణంగా చంపేశాడు. అండ్ పోలీసులు ఇప్పటికీ కేసుని సాల్వ్ చేయలేకపోయారు. ఇది ఒక మిస్టరీగానే ఉండిపోయింది. అసలు ఎందుకు ఈ హంతకుడు మహిళల్నే టార్గెట్ చేశాడు? ఎందుకు ఈ హంతకుడు కిడ్నీలని తీసుకోవాల్సి వచ్చింది? మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి.